నా పేరు డాక్టర్ పార్థసారథి నేను ఒక డాక్టర్ని ఏమా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నా నా గుర్తు ఏంది నా గుర్తు ఏం గుర్తామా అంటే ఇంతకుముందు తెలుగుదేశం జనసేన చంద్రబాబు నాయుడు ఒక పక్క పవన్ కళ్యాణ్ ఒక పక్క బీజేపీ నరేంద్ర మోదీ ఒక పక్క అందరూ కలిసి ఇప్పుడు అందరూ కలిసి ఒకే దగ్గర పోటీ చేస్తాం చంద్రబాబు వైపు నుంచి నేనే ఇంతకుముందు చంద్రబాబు నాయుడుకి సైకిల్ ఉండే ఇప్పుడు కమలం వచ్చింది అర్థమైనా అంతేనా పవన్ కళ్యాణ్ గ్లాస్ ఉండే ఇప్పుడు కమలం వచ్చింది నరేంద్ర మోదీ కమలం అన్ని పార్టీలు కలిపి నన్ను నిలబెట్టినాయి ఏమా నేను బీజేపీ కాదు అన్ని పార్టీలు కలిపి తెలుగుదేశం జనసేన పార్టీ అన్ని కలిపి అర్థమైనా ఇప్పుడు రెండే రెండు గుర్తులకు పోటీ రెండు గుర్తులకు పోటీ ఉంటది కమలం గుర్తుకి ఫ్యాన్ గుర్తు రెండింటికి పోటీ ఎప్పుడు ఎలక్షన్లు ఎప్పుడు వచ్చే సోమవారం ఎలక్షన్ కదా ఈ రోజు మంగళవారం కదా బుధవారం సోమవారం ఎలక్షన్ ఇంకా అర్థమైందా సోమవారం ఎలక్షన్ లో ఏ గుర్తు మీద ఓటు వేయాలి మీరు ఏ గుర్తు మీదోడయ గట్టిగా చెప్పాల గట్టిగా చెప్పాలి కమలం భూమి గుర్తయ్యా నేను వారంలో మీరందరూ నన్ను ఆశీర్వదించారనుకోండి ఎట్లా ఇట్లా ఇట్లా ఆశీర్వదించారు అనుకో ఇట్లా అందరూ ఆశీర్వదిస్తే నేను వారంలో ఎమ్మెల్యే ఒక్క వారంలో నేను ఎమ్మెల్యే అవుతాను మళ్ళీ ఇట్లే జమకాణం వేయాలి అప్పుడు ఎమ్మెల్యే గానీ కుర్చీలు వేస్తే ఒప్పుకోను మళ్ళీ ఇట్లే జమకాణం వేయాలి ఇక్కడే వచ్చి కూర్చుంటా మళ్ళీ నీకు పనులు ఉన్నాయి కదా పనులు చేసి పెట్టాలి కదా కదా మీ ఎమ్మెల్యే కూర్చున్నాడా ఎప్పుడన్నా కూర్చున్నాడా మీ ఆశీర్వాదం ఎప్పుడో తీసుకున్నాడా నేను అట్లా కాదు బా నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఇట్లే వచ్చి కూర్చుంటా జమకాణ మీద మీ పనులన్నీ పెట్టి సొంతకాలు పెట్టి పోతా సరేనా సరే మీ సమస్యలు ఏంటి వింట మరుగుదొడ్ల సమస్య ఉంది తాగునీటి సమస్య ఉంది కాలువలు ఉన్నాయి ఏరియా రోడ్లు ఉద్యోగాలు గ్రంథాలయం అమ్మ ఇవన్నీ కూడా దీనికి అన్నిటికీ కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తా ఉన్నాయి మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇవన్నీ లేవు కారణం ఏంటంటే మీకు ఖర్చు పెట్టలేదు అంతే గవర్నమెంట్ నాలుగైదు వందల కోట్ల రూపాయలు ఎంత డబ్బులు పెద్ద డబ్బులు నాలుగు వందల కోట్లు అంటే ఎంత డబ్బులు పెద్ద డ డబ్బులు లారీకి ఇస్తే డబ్బులు పంపించింది ఒక లారీకి డబ్బులు వేస్తే అంత ఉంటుంది ఓ హెచ్కి డబ్బులు అనుకో అంత డబ్బులు ఆ ద్వారా పంపించింది కానీ ఈడున్న సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే తినేసినాడు ఆ డబ్బులని తినేసి ఇప్పుడు అంటే ఎలక్షన్లో ఎలక్షన్కి ఐదు వేలు ఇచ్చుకొనేస్తాను ఓట్లు పదివేలు ఇచ్చుకొనేస్తాను అంటాడు మీకు పనులు కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలా చెప్పండి గట్టిగా చెప్పాలా నీకు మంచి నీళ్లు కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలన్నా నీకు మరుగుదొడ్డు కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలన్నా ఈ పిల్లడికి ఉద్యోగం కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలేనా డబ్బులు తీసుకోండి ఆడు చెప్తున్నానంట పర్లే పర్లేలే ఇప్పుడు సాయి ప్రసాద్ చెప్తా ఉన్నా ఓటుకు ఐదు వేలు ఇస్తా ఉన్నా మీరు పదివేలు తీసుకోండి ఎంత తీసుకోవాలా ఎందుకు తీసుకోవాలి అవన్నీ మీ దగ్గర కొట్టేసింది డబ్బులు అవన్నీ ఆడ దొంగ మీ దగ్గరన్ని కొట్టేసి మోటలు మోటలు కట్టి ఇంట్లో పెట్టుకున్నాడంట వాడు దొంగ నేను ఇంటే తిడతానని ఏమో ప్రభుత్వం డబ్బులు పంపిస్తే అమ్మకి ఇవ్వకుండా ఇవ్వకుండా వాడు ఇంట్లో వాడు దొంగ కాకుండా ఏమవుతాడు చెప్పపా నువ్వు వాడు నీచుడు కదా మీ డబ్బులు కొట్టేయడం ఏందమ్మా ఉన్నోడు దగ్గర తీసుకుంటే పర్లేదు పేదోళ్ళు డబ్బులు కొట్టేస్తాడా ఆలోచన చేయడానికి చెప్పవా నువ్వు పేదోళ్ళు డబ్బులు కొట్టేయచ్చా కొట్టేరాదు కదా ఇప్పుడు ఏమంటాడు ఓటు డబ్బులు ఇస్తానంటాడు కదా ఓటు డబ్బులు నువ్వేం చేయాలి డబ్బులు ఎక్కడ తీసుకోవాలి ఓటు ఇక్కడ వేసేయాల ఎట్లా ఉంది ఐడియా ఐడియా బాగుంది లేదా ఏం చేయాలా డబ్బులు ఎక్కడ తీసుకోవాలా కొట్టేయాల డబ్బులు ఎక్కడ తీసుకోవాలి తీసుకోవాలి ఎంత తీసుకోవాలి పదివేలు ఓటు తీసుకు ఇస్తే తప్ప ఏం చెప్పాలి గట్టిగా వస్తాడు మీ దగ్గరికి కూడా వైఎస్ఆర్ సిపి అని పదివేలు లేకపోతే కట్టేస్తాను నేను అని చెప్పాలా పదివేలు తీసుకోవాలా ఓటు ఎక్కడ ఏం గుర్తుకేస్తారు అంతే నేను డబ్బులు వచ్చా అమ్మకు మళ్ళీ చెప్తున్నా చూడు ఆ డబ్బులు అన్నీ మీయే మీ దగ్గర కొట్టేసి నేను డాక్టర్ అమ్మా డాక్టర్ పని చేసి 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 ఎంత సంపాదించుంటు సార్ కదా ఎంతో కొంత డబ్బులు ఉంటాయి దాన్ని ఖర్చు పెట్టుకొని యాన్ని ఎలక్షన్ లో సార్ ఇప్పుడు ఇంతమంది ఉందగానే వయనే ఎలక్షన్ లాన అట్లా ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అని డబ్బులు తిని గేర్ నమ్మినోళ్ళు ఉన్నారు సార్ శానా జరుగును జరుగును నేను నేను చెప్పేది ఏంటంటే ఆడి చెప్పిన మాటలు చెప్తా చెప్తాను మనకు నీకు డబ్బులు వద్దు ఓటర్ని వదిలేయండి అది ఊరికే సరదాగా చెప్పినా నేను వాడికి డబ్బులు తీసుకుంటాను నాకు అభ్యంతరం లేదు నేను చెప్పేది ఏంటంటే మీకు పని కావాలి మీకు పని కావాలి అమ్మా ఈ మరుగుదొడ్లు నీళ్లు కారవలు ఇవన్నీ కూడా నేను మళ్ళీ వచ్చి కూర్చొని ఇప్పుడు ఒకటి ఆలోచన చేయమ్మా మీరు ఒక నిమిషం ఆగు నీకు నీకు స్థలం ఇవ్వాలి నీకు స్థలం ఇవ్వాలంటే నాకు అధికారం ఉండాలా నా సంతకం చెల్లుబాటు కావాలి కదా అనగా తల్లి ఎవరు అధికారం ఇచ్చేది ఎవరు కదా అంతే కదా మీరు ఓటు వేస్తే నాకు అధికారం వస్తుంది అధికారం వస్తే మళ్ళీ జంకాణం మీద కూర్చుంటాను ఇక్కడ పేపర్లు తెస్తారు టకటక సంతకం పెడతాను చెల్లుబాటు అవుతుంది ఇప్పుడు నాకు పేపర్ ఇచ్చినారు దీని మీద సంతకం పెడతాను నేను చెల్లుబాటు అవుతుందా ఇప్పుడు నేను ఒక్కడే వచ్చిన రేపు మీరందరూ నాకు ఓటేసి గెలిపిస్తే నాతో పాటు పది మంది ఆఫీసర్లు వస్తారు మీ అందరం ముందు తిడతావండి మరుగుదొడ్డు కట్టలేడంతా పొద్దున కల నాకు మరుగుదొడ్డు ఉంటానంటాను రాత్రి పగులు ఉరికి ఉరికి కడతాడు అవునా కదా అంతే కదా నీ ముందు వస్తే నీళ్ళు లేవని చెప్తావు నీళ్ళు